నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం, నాగశ్రీ వ్లాగ్స్కి కూడా స్వాగతం. మొత్తానికి ఎనిమిదో రోజుకి వచ్చేసామండి. ఇప్పటికీ స్టాండర్డ్ అయ్యాం అనమాట. అన్నీ అంటే ఆ టైము, ఫుడ్ అన్నీ అలవాటు పడుతూ వచ్చాము. నిన్న ఉజ్జయినిలో మహాకాళేశ్వర దర్శనము, అలాగే మహాకాళి దర్శనం, శక్తిపీఠం, జ్యోతిర్లింగ దర్శనం, ఈ రెండు కూడా చేసుకున్నాము. ఈవినింగ్ నేను ఆలయంలో ఫోన్ తీసుకెళ్ళినవేమో అనుకుని నేను ఫోన్ బయట ఇచ్చేసాను. కానీ ఫోన్ తీసుకుని వెళ్ళుంటే మాత్రం మీకు ఇంకా చాలా బాగా షూట్ చేసి అందించేదాన్ని. అయితే హారతి తీశానండి నేను, వీడియో ఎడిటింగ్ టైం అయిపోతుందని ఇవ్వలేకపోయాను. ప్రత్యేకంగా హారతికి సంబంధించి ఒక మంచి వీడియో అండి, మీరు ప్రత్యక్షంగా ముందుండి చూసినట్టే ఉంటుంది, అంతా బాగుంది. ఈవినింగ్ హారతిలో పాల్గొన్నాము. కొంతమంది పదకొండు గంటల హారతి శేష హారతికి వెళ్ళారు, కొంతమంది భస్మ హారతికి వెళ్ళారు. అలా ఎవరిష్ట ప్రకారం వారు వెళ్ళారు. ఉజ్జయినిలో మాత్రం చాలా ప్రశాంతంగా మాకు గడిచిపోయిందండి రోజంతా కూడా. అంటే టైం ఉంది, కూల్గా అన్నీ మేము చూడగలిగాం. ఇక ఇప్పుడు బయలుదేరి ఓంకారేశ్వర్ వెళుతున్నామండి. అక్కడ కూడా జ్యోతిర్లింగం కదా, నర్మదా నది. ముఖ్యంగా ఓంకారేశ్వరలో శివలింగాలు, బాణలింగాలు అని అంటారంటే ఖచ్చితంగా అవి కొనుక్కోవాలి. నేను తీసుకునేటప్పుడు నేను మీకు చూపిస్తాను. ఈరోజు ఈ వీడియోలో అన్నీ కూడా ఓంకారేశ్వర ప్రయాణము, ఓంకారేశ్వర అవకాశం ఉంటే అక్కడ ఉన్నవన్నీ కూడా షూట్ చేసి అప్లోడ్ చేస్తాను. మీరు వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఉజ్జయిని నుంచి ఓంకారేశ్వర్ ఒక ఫోర్ అవర్స్ జర్నీ ఉందండి. మధ్య మధ్యలో చిన్న రోడ్డు, కొంతసేపు ఘాట్ రోడ్, కొంతసేపు హైవే, ఇలా ఉంటుంది ప్రయాణం అంతా కూడా. ఈ చిన్న రోడ్డు అలాగే ఘాట్ రోడ్డు వల్ల ఏంటంటే మనకి కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. వెహికల్ తీసుకుని వెళ్తే మనం త్రీ అండ్ హాఫ్ అవర్స్లోనే వెనక్కి తిరిగి వచ్చేయచ్చు. బస్సులు అలా కాకుండా కొంచెం పెద్ద వెహికల్స్ అయితే లేట్ అవుతుంది. నేను చెప్పాను కదండి, కొంతమంది బస్సుల్లో ఉన్నారు, మాలాంటి వాళ్ళం కొంతమంది గ్రూప్స్గా అయిపోయి ఎవరికి వాళ్ళం వెహికల్స్ తీసుకున్నాం. ఇప్పుడు మీరు చూస్తున్న రూట్ అంతా కూడా ఓంకారేశ్వర్ వెళ్ళే దారి. గ్రీనరీగా అంటే అన్ని ఎత్తైన చెట్లతోటి పచ్చగా చాలా బాగుంది. నాకు ఉజ్జయిని కూడా చాలా బాగా నచ్చిందండి. ఉజ్జయినిలో అంటే విశాలమైన రోడ్లు, పచ్చని చెట్లు, చాలా బాగుంది ఉజ్జయిని. మీరు ఇంతవరకు చూడలేదు అని అనుకుంటే మాత్రం ఈ రెండు మీరు చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు. ఇక పదండి మనం ఓంకారేశ్వర్ చేరుకుందాం.
Four and half hours journey ఉంటుంది. ఉజ్జయిని నుంచి ఓంకారేశ్వర్ వెళ్ళాలి అనుకున్నప్పుడు మనం ప్రైవేట్ వెహికల్ మాట్లాడుకుని వెళ్ళిపోతేనే బాగుంటుంది. సమయం కూడా మనకి కలిసి వస్తుంది. ఉదయం వెళ్ళి సాయంత్రానికి తిరిగి వచ్చేయచ్చు. శ్రీ ఓంకారేశ్వర జ్యోతిర్లింగం నర్మదా నది మధ్యలో ఉన్న ఓంకార పర్వతం మీద ఓంకారేశ్వర జ్యోతిర్లింగ శివాలయం ఉంటుంది. పన్నెండు జ్యోతిర్లింగాలలో ఇది నాలుగవ జ్యోతిర్లింగంగా చెబుతారు. ఇక్కడ చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి. పచ్చని ప్రకృతి మధ్య ఈ ఆలయం ఉంటుంది. ఈ ప్రయాణం అంతా కూడా ఘాట్ రోడ్లో సాగుతుంది. ఒక one and half hour two hours మనం మామూలు రోడ్డు మీద వచ్చిన ఒక గంటన్నర ప్రయాణం మాత్రం ఇలా కొండల మధ్యన పచ్చని చెట్ల మధ్యన సాగుతుందండి. ప్రయాణం కూడా చాలా బాగుంటుంది. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత మిగిలిన ఆలయాల వివరాలు కూడా అందిస్తాను.
నర్మదా మధ్యలో ఉన్న ఓంకార్ పర్వతం మీద ఉన్న ఓంకారేశ్వర జ్యోతిర్లింగ శివాలయం పన్నెండు జ్యోతిర్లింగ దేవాలయాల్లో ఇది కూడా ఒకటిగా చెప్పబడుతోంది. ఇక్కడే మమలేశ్వరం మమలేశ్వరుడు అనే మరొక ఆలయం కూడా ఉంది. ఈ మమలేశ్వర్ ఆలయం కూడా ఏంటంటే చాలా ప్రఖ్యాతి చెందింది. ఇక్కడికి వచ్చిన వారు ఈ రెండు దేవాలయాల్ని కూడా దర్శించుకుంటారు. ఓంకారేశ్వర్లో చాలా ఆలయాలు కూడా ఉన్నాయి. లెక్క పెడితేట వందకు పైగా ఆలయాలు ఉన్నాయి. ఇక ఓంకారేశ్వర్కి సంబంధించి ఏంటంటే ఇక్కడ హారతి ఇవన్నీ కూడా మామూలుగా మనకు అన్ని కాశీ క్షేత్రంలో ఎలా జరుగుతాయో ఇక్కడ కూడా అలాగే జరుగుతాయి. ఇక మహాశివరాత్రి వంటివన్నీ కూడా అద్భుతంగా అంటే వైభవోపేతంగా జరుగుతాయి. లక్షలాది మంది ప్రజలు ఓంకారేశ్వరుని దర్శించుకుంటారు. ఇక శ్రావణ మాసంలో అయితే విపరీతంగా ఉంటారు. కార్తీక మాసంలో కూడా విపరీతంగా ఉంటారు. ఇప్పుడు కూడా అంతే రష్ ఉందండి. కాకపోతే ఏంటంటే మరీ విపరీతంగా కాకుండా పర్వాలేదు. కాకపోతే దర్శనానికి మాత్రం మూడు నుంచి నాలుగు గంటల సమయం పడుతోంది.
చాలా బాగుందండి. నర్మదా నది మించి వచ్చే చల్లటి గాలి బాగుంది. ఓంకారేశ్వర చాలా బాగా నచ్చింది నాకు. నేను ఇక్కడికి వచ్చేసి నైట్ స్టే చేస్తుంటే బాగుండు అనిపించింది, అంత బాగుందండి. చుట్టూ కూడా కొండలు, కొండల మధ్యన ఈ కొండలు కూడా ఇప్పుడు మనం అరుణాచలం గిరి ప్రదక్షిణ ఎలా చేస్తాం అలా ప్రదక్షిణ కూడా చేస్తారటండి. మేము ఒక అయ్యవారి సహాయం తీసుకున్నాం, తెలిసిన వాళ్ళు ఉంటే అలా వెళ్ళొచ్చు. లేదంటే విఐపి టికెట్స్ ఉన్నాయి, టూ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అలా విఐపి టికెట్స్ ఉన్నాయి. మీరు ఆ టికెట్ సహాయంతో దర్శనానికి వెళ్ళొచ్చు. ఓంకారేశ్వర ఆలయం ఐదు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నుంచి ఉందని చెప్తారు. ఇక పదకొండవ శతాబ్దంలో మాల్వాలోని పరామర రాజులు ఈ ఆలయాన్ని నిర్మించారని చెప్తూ ఉంటారు. భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నర్మద కఠోర తపస్సు చేస్తుంది. ఆమె భక్తికి మెచ్చిన శివుడు నర్మదా నదిలోని ఒక ద్వీప్ నర్మదా నదిలోని ఒక ద్వీపంలో జ్యోతిర్లింగ రూపంలో నివసించే వరాన్ని ఆమెకు ప్రసాదిస్తాడు. ఓంకారేశ్వర్ అని పిలువబడే ఈ ద్వీపం శివుని దివ్య సన్నిధికి దగ్గరగా ఉంటుంది. ఇక ఓంకారేశ్వర దర్శన సమయాలు కూడా ఏంటంటే తెల్లవారుజామున మూడు గంటల నుండి మొదలు పెడితే, అంటే నాలుగు గంటలకు ఆలయం తెరిస్తే కనుక రాత్రి వరకు కూడా ఆలయం తెరిచే ఉంటుంది. మధ్యలో ముఖ్యమైన సమయాల్లో కొద్దిసేపు విరామం ఇస్తారు. ఇక దర్శనానికి మాత్రం మూడు నుండి నాలుగు గంటల సమయం ఖచ్చితంగా పడుతుందండి. ఓంకారేశ్వర్లో ఎన్ని జ్యోతిర్లింగాలు ఉన్నాయి అనే సందేహం చాలామందికి ఉంటుంది. ఇక్కడ రెండు జ్యోతిర్లింగ ఆలయాలు ఉన్నాయి అని చెప్తారు. ఓంకారేశ్వర్ మరియు మమలేశ్వర్ కలిసి పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటిగా చెప్పబడుతున్నాయి. మరి ఓంకారేశ్వరుడు మహాకాళేశ్వరుడు ఒకటేనా అనే సందేహాలు కూడా ఉంటాయి. మహాకాళేశ్వర్, ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగాలు మధ్యప్రదేశ్లో శివుడికి సంబంధించిన ప్రధాన పుణ్యక్షేత్రాలు. మహాకాళేశ్వర జ్యోతిర్లింగం ఉజ్జయినిలో ఉంది. ఓంకారేశ్వర జ్యోతిర్లింగం ఖాండ్వాలో ఉంది. ఈ రెండు కూడా మనం అంటే ఉజ్జయినికి చేరుకుంటే ఈ రెండు జ్యోతిర్లింగాల్ని కూడా దర్శించుకోవచ్చు. ఉజ్జయినిలో స్టే చేసి మీరు ఉజ్జయినిలో మహాకాళేశ్వరుని దర్శనం చేసుకుని, అలాగే శక్తిపీఠం మహాకాళి, ఉజ్జయిని మహాకాళి ఆలయము, తర్వాత కాలభైరవ ఆలయము, ఇలాంటి ఎన్నో ప్రఖ్యాత ఆలయాలు ఉన్నాయి. అవన్నీ ఒకరోజు చూసుకోవచ్చు. అలాగే సాయంత్రం సమయంలో హారతి అద్భుతంగా ఉంటుందండి. ఇంకా తర్వాత భస్మహారతి బుక్ చేసుకుంటే భస్మహారతికి కూడా వెళ్ళొచ్చు. ఇక మరునాడు ఏదైనా వెహికల్ తీసుకుని ఓంకారేశ్వరుని దర్శనం చేసుకుని రావచ్చు. అంటే మనం ఇండోర్కి చేరుకుంటే అక్కడి నుంచి ఈ రెండు జ్యోతిర్లింగాల దర్శనాన్ని చేసుకోవచ్చు. ఈ ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం చేసుకుంటే చాలు మానవుని యొక్క పాపాలు నశిస్తాయని శాస్త్రాలే చెప్తున్నాయి. కాబట్టి ఇక్కడికి మీరు వెళ్ళినప్పుడు అత్యంత భక్తి శ్రద్ధలతోటి పూజించాలి.
ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఆ స్వామిని దర్శించుకోవాలి. హరహర మహాదేవ్ అని అంటూ ఆ భక్తుల యొక్క వారి అలా పిలుస్తూ ఉన్నప్పుడు మనకి ఒళ్ళు పులకించిపోతుందండి. మొత్తం క్యూలైనంతా కూడా హరహర మహాదేవ్ హరహర మహాదేవ్ అని అంటూనే ఉంటారు. ఆ నామాన్ని అలా జపిస్తూ వెళ్ళి మనం ఆ ఈశ్వరుని దర్శించుకుంటే మనకున్న సకల పాపాలు కూడా తొలగిపోతాయి. ఇక ఓంకారేశ్వరి దగ్గర ఏంటంటే ఆ స్వామివారిని దర్శించుకున్న తర్వాత పరిక్రమ చేస్తూ ఉంటారు. ఇక ఓంకారేశ్వర జ్యోతిర్లింగం దగ్గర అంటే మనం బయటకు వచ్చేసిన తర్వాత సాష్టాంగ నమస్కారం చేస్తే ఆ ఎక్కువ పుణ్యఫలాలు లభిస్తాయి అని చెప్తారు. ఓంకారేశ్వరాలయం ఐదు అంతస్తులు ఉంటుంది. నిజానికి ఓంకారేశ్వరుడే ఇక్కడ శివలింగం యొక్క వివిధ రూపాలలో ఐదు అంతస్తుల్లోనూ ఐదు ఇతర పేర్లతోటి ఉన్నారు. మనం ఈ ఐదు శివలింగాల్ని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. రెండవ అంతస్తులో మహాకాళేశ్వరుడు, మూడవ అంతస్తులో సిద్ధార్థుడు, నాలుగవ అంతస్తులో కేదారేశ్వరుడు, ఇక చివరిగా ఐదవ అంతస్తులో గుప్తేశ్వరుడు. మేమైతే మహాకాళేశ్వరుడు, గుప్తేశ్వరుణ్ణి దర్శించుకున్నాము.
ఇక్కడ శివుడు మా పార్వతి అమ్మవారితో కలిసి ఉంటారు. ఓంకారేశ్వర జ్యోతిర్లింగం వద్ద రాత్రి సమయంలో విశ్రాంతి కోసం మా అంటే అమ్మవారిని పార్వతీదేవిని తీసుకుని శివుడు ఇక్కడికి వస్తాడని చెప్తారు. అందుకే ఇక్కడ సాయంత్రం హారతి, రాత్రి పూజ ప్రాముఖ్యతని కలిగి ఉన్నాయండి. ఓంకారేశ్వరాలయం తలుపులు మూసే ముందు ప్రతిరోజు కూడా చోసర్ వేయబడుతుంది. ఉదయం తలుపులు తెరిచినప్పుడు చోసర్ని వేస్తారు. అక్కడ చూస్తే రాత్రిపూట ఆడినట్లుగా చెల్లాచెదురుగా కూడా కనిపిస్తుంది. ఓంకారేశ్వర జ్యోతిర్లింగం అనేది స్వయంభులింగం. ఇది స్వయంగా ఉద్భవించింది. ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం చేయకపోతే చార్ధామ్ యాత్ర ఫలించదు అని నమ్ముతారు. నేను చార్ధామ్ యాత్ర చేసి వచ్చాను కదండి. ఇప్పుడు మీరు ఇప్పుడు విన్నారు కదా, ఓంకారేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించుకుంటేనే ఆ చార్ధామ్ యొక్క ఫలితం లభిస్తుంది అని అంటారు. అది తెలుసుకునే నేను ఈ యాత్రను తలపెట్టుకోవడం కూడా జరిగింది. ఇక నర్మదా నది రెండు భాగాలుగా విడిపోయినప్పుడు ఇక్కడ ఒక ద్వీపం ఏర్పడింది. ఆ ద్వీపంలోనే ఓంకారేశ్వర ఆలయం ఉంది అని నమ్ముతారు. మనం ఆకాశం నుంచి చూస్తేట ఈ రెండు కొండలు కూడా ఓం అనే ఆకారంలో ఉన్నట్టుగా కనిపిస్తాయి. ఇక నర్మదా నదిలో అభ్యంగన స్నానాన్ని చేస్తారు. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే పాపాలన్నీ కూడా కడిగివేయబడి మనకి పుణ్యం వస్తుంది అని కూడా చెప్తారు. ఖచ్చితంగా నర్మదా నదిలో స్నానం చేయాలి. స్నానం వంటి అవకాశం చేయలేని వారు కొద్దిగా నీటి చుక్కను చల్లుకున్నా కూడా, అంటే అలా చల్లుకుని రావాలి, మర్చిపోద్దు. ఇక ఈ ఓంకే ఈ స్వామివారి యొక్క ఆలయం ఎప్పుడూ కూడా భక్తులతోటి రద్దీగా ఉంటుందండి. అందుకోసం మీరు ముందుగానే ప్రిపేర్ అయ్యి ఉండాలి. మూడు నుంచి ఐదు గంటల సమయం ఖచ్చితంగా పడుతుంది దర్శనానికి. అలాగే రెండు వందల యాభై ఐదు వందలు విఐపి దర్శనాలు ఉన్నాయి, అవైనా మీరు తీసుకుని వెళ్ళొచ్చు ఆ టికెట్ తీసుకుని. ఇక ఆ తర్వాత కొంతమంది అక్కడ పాండాలు అంటే పూజారులు ఉంటారు, మేము తీసుకెళ్తామంటని చెప్తూ ఉంటారు. వారి సహాయం కూడా మీరు తీసుకోవచ్చు. కాకపోతే కొంచెం ఎక్కువ వసూలు చేస్తారు, అది మీరు మాట్లాడుకోండి. ఇక ఈ ఆలయం ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు తెరిచి రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా మనకి దర్శనం ఉంటుంది. రాత్రి ఎనిమిది గంటల తర్వాత సంధ్యాహారతి అనేది జరుగుతుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్.
హైదరాబాద్. ఏం చదువుతున్నావు?
సిక్స్.
అబ్బో, మరి మా మనవడు ఇలాగే ఉంటాడు, ఒడుగు చేసాం. <laughs> ఏ కోచ్లో ఉన్నారు?
బీ టూ.
బీ టూలో. అయితే రేపు వస్తాను, మనం చిన్న చిట్ చాట్ పెట్టుకుందాం, ఓకేనా? బాయ్ అండి.
మనం ఓంకారేశ్వర్ వస్తే ఖచ్చితంగా తీసుకోవాలండి. ఇవన్నీ కూడా సహజ సిద్ధంగా నర్మదా నదిలోనే దొరుకుతాయి. ఇక్కడికి వచ్చిన వారు ఇవి ఖచ్చితంగా తీసుకుని వెళ్తారు. నేను కూడా తీసుకుంటున్నాను. బాణలింగాలు అంటారండి. ఇవన్నీ కూడా ఏంటంటే ఆ నదిలోనే దొరుకుతాయి, మంచివి అన్నమాట. ఇవి ఇంకా మనం ఎవరైనా గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలన్నా కూడా ఇవి తీసుకోవచ్చు. ఇవి ఒక్కొక్కటి వాళ్ళు చెప్పడం ఫిఫ్టీ చెప్పారు, కానీ నేను మూడు హండ్రెడ్కి అడిగాను. మనం అలా అడగచ్చు. ఇవన్నీ కూడా సహజ సిద్ధంగా లభించినవేనండి మొత్తం అన్నీ కూడా. ఆ పైన సైజులు చూసారా, పెద్ద పెద్ద సైజెస్ చూసారా, అన్నీ నీటిలోనే లభిస్తాయి కదండి. ఈ ప్రత్యేకతలన్నిటి గురించి నేను ఒకసారి ఒక మంచి వీడియో స్టోరీ అంతా చూసుకుని తప్పకుండా నేను చేస్తాను. ఓంకారేశ్వరలో అంటే ఇక్కడికి వస్తే మనం అన్ని విషయాలు పక్కన పెట్టినా ఖచ్చితంగా తీసుకోవాల్సినవి మాత్రం ఇవేనండి. ఇదిగో నేను ఇది తీసుకుంటున్నాను.
నర్మదా నదీమ తల్లి జన్మస్థలం అమరకంటక్. ఇది మధ్యప్రదేశ్లోని అన్పూర్ జిల్లాలో ఉంది. నర్మదా నది జన్మస్థలంగా పేరుగాంచిన ఈ ప్రాంతానికి చేరుకోవాలంటే దట్టమైన అడవుల గుండా ప్రయాణించాల్సి ఉంటుంది. మనం ఓంకారేశ్వర ఆలయానికి వచ్చినప్పుడు నర్మదా నది ప్రవహిస్తూ ఉంటుంది. నర్మదా నదిని చూసినా చాలండి, మన మనసంతా కూడా పులకించిపోతుంది. ప్రతి శివరాత్రికి, నర్మదా జయంతికి, వైశాఖ పౌర్ణమికి ఇక్కడ జాతరలు వంటివి జరుగుతూ ఉంటాయి. నర్మదా నది పుట్టిన చోటనే నర్మదామాత గుడి కూడా ఉంటుంది. మీరు వెళ్ళదలుచుకుంటే అమరకంటకు వెళ్ళి నర్మదా నది పుట్టిన ప్రదేశాన్ని చూసి రావచ్చు. ఇక ఓంకారేశ్వర్కి వచ్చినప్పుడు నర్మదా నదిలో ముందుగా స్నానం చేసుకుని ఆ తర్వాత శివుణ్ణి దర్శించుకుని మళ్ళీ నర్మదామాతని పూజించినట్లయితే పుణ్యం కలుగుతుందని ఇక్కడ వారు నమ్ముతూ ఉంటారు. నర్మదాదేవి గుడి చుట్టూ కూడా పార్వతీదేవి, శివుడు, సీతారాములు, హనుమంతుల ఆలయాలు, ఇలాంటి చిన్న చిన్న ఆలయాలు చాలా ఉన్నాయి.
ఈ ఆలయ విశేషాలు నాకు తెలిసినంత వరకు కూడా నేను మీకు అందించగలిగాను. ఏదైనా పొరపాట్లుంటే క్షమించగలరు. ఇదండి ఈరోజు మా ఓంకారేశ్వర దర్శనం, అలాగే మా ప్రయాణ విశేషాలు. మరి మేము ఎనిమిదో రోజు దాటి తొమ్మిదో రోజుకు వచ్చేసాము. ఇక రేపు అంటే ఈరోజు రాత్రి బయలుదేరి రిటర్న్ అవుతాము. మేము డైరెక్ట్ ద్వారక వెళ్తాం, శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్తున్నాం. ద్వారక వెళ్ళగానే అక్కడి విశేషాలు నేను మళ్ళీ మీకు రేపు రాత్రి అందజేస్తాను. Thank you so much. Stay tune Nagasree Diaries.